అందరికీ నమస్కారం. నేను మీ Siddham Ravi. Welcome back to our YouTube channel. ఈరోజు ముఖ్యంగా తెలుగు ప్రజలందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. మొదటి రోజు జరుపుకునే తెలుగు తెలుగు వీర మహిళలందరికీ ముందుగా శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు విషయానికి వస్తే తిరుపతి లడ్డు కల్తీ పైన పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారన్న సంగతి మనందరికీ తెలుసు. ఈ లడ్డు పైన కోర్టులో కేసు నడుస్తుంది. సుప్రీంకోర్టులో నిన్న కొన్ని వార్తలు బయటికి వెళ్ళినాయి. వైసీపీ నాయకులు, వైసీపీ సన్నాసులందరూ పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు నిన్న తిరుమలకు చేరుకొని కాలినడకన తిరుమల కొండపై పాదయాత్ర చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అలాంటి వ్యక్తి, సర్వ మతాలు గౌరవించే వ్యక్తి, తన మతాన్ని తను గౌరవించుకుంటూ ఇతరి మతాలకు విలువిచ్చే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి పైన ఈ చెత్త వెధవలు కొంతమంది తన పార్టీ పేరు తనకే తెలియదు, అలాంటి వ్యక్తులు కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నారు. మతాల పైన చిచ్చు లేపుతున్నాడు పవన్ కళ్యాణ్ గారు అని ఈ అవాకులు చెవాకులు పేల్చే చెత్త వెధవలందరికీ మనం కౌంటర్ ఇద్దాం. మిత్రులారా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ కామెంట్ తెలియజేయండి.
ఈ రోజు తిన్న వ్యక్తి అయ్యో నేను జంతు అవశేషాలు తిన్నానా, కొవ్వు తిన్నానని బాధపడతాడుగా. నీకు ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా? ఒక వ్యక్తి ఒక ప్రసాదాన్ని తినేసిన తర్వాత ఆ తిన్న ప్రసాదం అడల్టెడ్ అయింది, దాంట్లో పంది కొవ్వు కలిసింది, ఎద్దు కొవ్వు కలిసింది అని చెప్పకూడదు. ఇది కామన్ సెన్స్ పాయింట్ అన్న అన్న కామన్ సెన్స్ లేదా నీకు? లేదు. ఎందుకంటే అధికారం కళ్ళు మూస్తుంది. మనం ప్రతిపక్షం మీద ఏం మాట్లాడినా మాట్లాడాలి. ఈయన మాట్లాడటం వెంటనే ఈయన ప్రాయశ్చిత్త దీక్ష ఈయన మొదలు పెట్టాడు. ఆయన వీడియోలు ఉన్నాయి.
అరే బాబు, కల్తీ జరిగినప్పుడు తిరుపతి లడ్డు అంటే ఎంత పవిత్రమైనదో ఈరోజు తెలుగు ప్రజలు ఎక్కడున్నా, హిందూ ప్రజలు ఎక్కడున్నా, హిందూ మతస్థులే కాదు సర్వ మతాలకు తిరుపతి లడ్డు అంటే ఎంత మహిమగలదన్నది తెలుగు ప్రజలందరిని అడుగు ఒకసారి నీకు చెప్తారు. నువ్వు నాస్తికుడివి, నీకేం తెలుసు రాబాయ్ తిరుపతి లడ్డు గురించి, తిరుపతి సంస్థ గురించి? అలాంటి పుణ్య స్థానంలో, అలాంటి దేవుడి పైన, అలాంటి లడ్డు పైన కల్తీ జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తులు ఖచ్చితంగా వస్తారు, మాట్లాడతారు, నిలదీస్తారు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దాంట్లో తప్పే ఉన్నది. లడ్డు కలుషితం జరిగింది, లడ్డూలో కల్తీ జరిగింది, ఖచ్చితంగా అంతమంది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి ఏ మతానికి అన్యాయం జరిగినా పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తులు ముందుంటారు, ప్రశ్నిస్తారు, నిలదీస్తారు, అక్కడ న్యాయం జరిగేంత వరకు పోరాడతారు. మీలాగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని నీ పార్టీ పేరే నీకు తెలియదు అరబై, నీ పేరు శ్రావణ్ కుమార్ అట, నీకెందుకు రాబాయ్ రాజకీయాలు? కనీసం నువ్వు నిలుసున్న అక్కడ డిపాజిట్లు అన్న వచ్చినాయి అరవై నీకు. ఎలాంటి వ్యక్తి గురించి మనం మాట్లాడుతున్నాం, ఏం మాట్లాడుతున్నాం అనేది ఒకసారి నీ విజ్ఞతగా మేము వదిలేస్తున్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకో, నాలుక దగ్గర పెట్టుకో, నీకు గట్టిగా బుద్ధి చెప్పే రోజులు తెచ్చుకోకు.
ఉన్నాయి. ఆయన వీడియోలు వేస్తే ఇంకా సిగ్గు వేస్తాను, అది కూడా వేస్తాను.
చెప్పు.
ఎందుకంటే సిగ్గు రావాలి ఇట్లాంటి వాళ్ళకి.
ఎయ్.
సిగ్గు వస్తే కానీ ఇంకొకసారి రేపొద్దున వీళ్ళు ఇంకొకసారి ఇలాంటి చేయకుండా ఉంటారు. మక్కాకి వెళ్తే ఇలాగా ప్రవర్తిస్తారంటే ఏంటి? ముస్లిమ్స్ మీ దృష్టిలో ఈ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపవిత్రం చేయాలని కోరుకుంటారా? తిరుమల తిరుపతి దేవస్థానంలో లార్డ్ వెంకటేశ్వర తినేటువంటి ఇచ్చేటువంటి ప్రసాదంలో జంతు అవశేషాలు కలపాలని కోరుకుంటారా? మక్కా ఎందుకు వచ్చింది మధ్యలో? మక్కా ఎందుకు వచ్చిందండి మధ్యలో?
మక్కా ఎందుకు వచ్చిందంటే మక్కాకు జరిగితే, చర్చిలో జరిగితే మీరు ఊకుంటారా, ఆ మతాన్ని పాటించేవారు ఊకుంటారా అని నిలదీయడం జరిగిందిరా సన్నాసి. నీకు తెలిసి తెలియక నువ్వు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి నువ్వు మాట్లాడితే ఇక్కడ హిందువుల మనోభావాలు దెబ్బతిన్నప్పుడు మరి హిందువులందరూ ఏం చేస్తున్నారు అని నిలదీయడం, ప్రశ్నించకపోవడం వల్లనే ఇలాంటి తప్పులు జరుగుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఏ మతాన్ని గౌరవించుకునే వ్యక్తులు ఆ మతానికి సపోర్ట్గా నిలవాలి. ఈరోజు తిరుపతి దేవస్థానం అంటే అక్కడి లడ్డు ఎన్ని రాష్ట్రాలకు ఎన్ని దేశాలకు వెళ్తుంది నీకు తెలుసా? అందుకే నీకు మక్కాలో ఇలాంటి పరిస్థితి జరిగితే, చర్చిలో ఇలాంటి పరిస్థితి జరిగితే ఊరుకుంటారా మీరు అందరని మాట్లాడడం జరిగింది. అక్కడ నీకు ఎక్కడ తప్పు అనిపించింది? చెప్పు.
ఒక ఇస్లాం జరిగితే, ఒక క్రిస్టియన్ జరిగితే, ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గా ఉండి మీరు మాట్లాడే అంశాలు ఏంటండి? ఒక పక్కేమో ఈ రిపోర్ట్ లో మాకేం సంబంధం లేదు, మీరు పంపించిన శాంపిల్లో మేము ఏదో వెరిఫై చేసాం, ఇది ఫైనల్ కాదు, కన్క్లూజివ్ కాదని ఒక పక్క రిపోర్ట్ ఉంది. ఇంకో పక్కేమో మీ ఈవో ఏమో అసలు ఇది వాడనే వాడలేదు, వాడకుండా కూడా వెనక్కే పంపించేసామని మీ ఈవో చెప్తారు. ఇంకో పక్క మీరు చూస్తేనేమో ఎవరు సనాతన ధర్మం అంశం ఎందుకు వచ్చింది అంటున్నా నేను. నిన్ను ఎవడు కనకదుర్గమ్మ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు కనకదుర్గమ్మ టెంపుల్ మెట్లు ఎవడు కడగమన్నాడు?
సనాతన ధర్మం అన్నప్పుడు సనాతన ధర్మమే ఇది భారతదేశం. సనాతన ధర్మం గురించి నీకేం తెలుసు? నువ్వు ఒక నాస్తికుడివి, నీకేం తెలుసురా బాయ్ సనాతన ధర్మం గురించి? సనాతన ధర్మం అంటే ప్రతి మతాన్ని గౌరవించి ప్రతి మతానికి భంగం కలగకుండా చూసుకునే విధానమే సనాతన ధర్మం అంటారు. నువ్వు కనకదుర్గమ్మ మెట్లెందుకు గడిగినావని మాట్లాడుతున్నావు? అక్కడ అక్కడ పరిస్థితులు దేవుడి పైన లడ్డు పైన ఇలాంటివి జరిగినప్పుడు ఖచ్చితంగా ఏ వ్యక్తి అయినా మతాన్ని కించపరుస్తున్నప్పుడు, లడ్డును కించపరిచినప్పుడు ప్రతి మతాన్ని, హిందూ మతాన్ని కించపరిచినట్టే కాబట్టి ప్రతి మా మీ మతానికి జరిగితే మీరు ఊరుకుంటారా అని చెప్పి మాట్లాడడం జరిగింది. దాంట్లో తప్పేం కనబడ్డది నీకు? ఆ కనకదుర్గమ్మ మెట్లు కడిగితే నీకు ఏమన్నా నొప్పి పుట్టిందా? మా దేవస్థానాన్ని మేము కడుక్కుంటాం, శుద్ధి చేసుకుంటాం తప్పు జరిగినప్పుడు ఖచ్చితంగా. మీకు అలాంటి పాటింపులు పట్టింపులు ఉండే కావచ్చు మీరు.
హిందువులంతా రోడ్డు మీదకి ఎవరు రమ్మన్నారు? అందరూ వచ్చి కొట్టుకోండి అని ఎందుకు రమ్మన్నారు? తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏం దీక్ష అండి? ప్రాయశ్చిత్త దీక్ష ఎవరు చేయమన్నారు? ఎవరు ఇప్పుడు సనాతన ధర్మాన్ని, ఎవరు హిందూయిజాన్ని, ఎవరు ముస్లిమ్స్ని, ఎవరు మక్కాని, ఎవరు మసీదుని, ఎవరు
అరే అక్కడ తప్పు జరిగిందిరా బాబు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఖచ్చితంగా తప్పు జరిగింది, లడ్డు కలుషితమైంది, కల్తీ జరిగింది కాబట్టి ఖచ్చితంగా హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి హిందువులందరూ ఒక కట్టు మీద ఉండాలి. అదే మక్కా మసీదులో కానీ క్రైస్తవ దేవస్థానంలో కానీ చర్చిలో కానీ ఇలాంటి తప్పులు జరిగితే వాళ్ళు ఊరుకుంటారా అని నిలదీయడం జరిగింది, ప్రశ్నించడం జరిగింది. వైసీపీ గవర్నమెంట్లో ఇది జరిగింది పక్కా, రేపు కోర్టులో నిర్ధారణ అవుతుంది, నువ్వు చూడు. హిందూ మతాన్ని కించపరిస్తే ఊరుకునే వ్యక్తులు ఇక్కడ ఎవరు ఉండరు. మీ మతం మీకెంతో, మా మతం మాకంతే, సర్వ మతాలు ఒకటే, ఇది సనాతన ధర్మం అని చెప్పడం జరిగింది. నీకు ఎక్కడ తప్పు కనబడదురా బ్రోకర్?
జాన్ చర్చి సంబంధించినటువంటి పోప్ జాన్ పాల్ని ఎవరు అన్నారు? ఎవరన్నారు? మీరు మతాల గురించి మాట్లాడుతున్నారండి, మీరు కులాల గురించి మాట్లాడుతున్నారండి, మీరు హిందువులు, ముస్లిమ్స్, క్రిస్టియన్ మీరు వేరు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయ్యండి, సిగ్గు లేకుండా.
అస్సలు నీకు సిగ్గులేదు, నిన్ను తన్నుడు తన్నాలి రా భయ్. నీకు సిగ్గుందా రా భయ్? ఎక్కడ మతాల మధ్యలో మీరు చిచ్చు పెడుతున్నారు వచ్చి? ఏనాడైనా మీ ముఖాలకు ఏ దేవస్థానానికైనా నువ్వుండే, నువ్వు పాటించే, నువ్వు ఏ దేవుని పాటిస్తావో మాకు తెలియదు కానీ ఆ దేవునికైనా నీ జేబులోకి వెళ్ళి వంద రూపాయలు ఏనాడైనా ఇచ్చినావు అరబై? ముస్లిమ్స్కు దాన ధర్మాలు చేసిండు పవన్ కళ్యాణ్, క్రిస్టియన్స్కు దాన ధర్మాలు చేసిండు, హిందూ మతానికి దాన ధర్మాలు చేసిండు. ఎక్కడ పేద ప్రజలు ఉంటే అక్కడ కష్టాల్లో వాళ్ళని ఆదుకున్నాడు. మీ సొంత డబ్బులకి వెళ్ళి ఏనాడైనా ఒక రూపాయి ఏ వ్యక్తికన్నా ఇచ్చిరా భయ్? మీరు మాట్లాడతారు పవన్ కళ్యాణ్ గారి గురించి, సనాతన ధర్మం గురించి. మీ జేబులోకి వెళ్ళి ఏనాడైనా ఒక రూపాయి తీసి ఒక్క వీడియో క్లిప్ క్లిప్పింగ్ ఉంటే చూపించండి. చెత్త వెదవల్లారా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతారు మీరు. ప్రతి విషయం మీద స్పందిస్తాడు. అది హిందువే కావచ్చు, ముస్లిమే కావచ్చు, క్రిస్టియన్సే కావచ్చు, ఇంకే మతమైనా ఏ వ్యక్తులైనా పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిన ఏకైక వ్యక్తి ఈరోజు ఉన్నత శిఖరాలకు చేరుకున్నాడంటే అతని వెనుక అతని పట్టుదల ఎంత కృషి ఉంది. ఈరోజు లగ్జరీ లైఫ్ నిడిచిపెట్టి జనాల మధ్యలో పోరాడుతున్నాడంటే జనం కోసం, ప్రజల కోసం, ఈ అవినీతి రాజకీయ నాయకులను తరిమి కొట్టడానికి, మీ మతాలపైన చిచ్చులు పెట్టే మీలాంటి దొంగలను తరిమి కొట్టడానికి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు దేవుడి రూపంలో వచ్చిండ్రా బ్రోకర్. నీ పార్టీ పేరే నీకు తెలియదు, అసలు నీ పేరే ప్రజలకు తెలియదు. నువ్వు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ప్రతి ఒక్కడికి చులకనగా భావంగా పవన్ కళ్యాణ్ గారు కనబడుతున్నారు భయ్. హిందూ హిందూ దేవాలయాలు కూల్చినప్పుడు ఎక్కడ పోయారు భయ్ మీరు అందరూ? హనుమాన్ విగ్రహం హనుమాన్ చేయబోతే ఇంకో చేయి పెట్టించుకోవచ్చు.
రథం తలిగిపోతే ఇంకో రథం పెట్టించుకోవచ్చు, గవర్నమెంట్ పైసలు ఇస్తుంది కదా. గవర్నమెంట్ ఎక్కడికి డబ్బులు? గవర్నమెంట్ ప్రజలే కాదా? గవర్నమెంట్ ఏ అధికారి ఏ జేబులోకి వెళ్ళి ఇస్తున్నారా బాయ్? నీకేం తెలుసురా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకో. నిన్న కాక మొన్న పంచాయతీలకు ఆరు కోట్ల రూపాయలు ఇచ్చిండు, నువ్వు ఇచ్చినవారా బాయ్? నీ జేబులోకి వెళ్ళినా? ఏ నీ మతానికి ఇచ్చినావా? ఏ పేద ప్రజలకు ఇచ్చినావు? క్రిస్టియన్స్కి ఇచ్చినావా? ఎవరికి ఇచ్చినావు? మతాల గురించి ప్రజల గురించి ప్రతి ఒక్కడు మాట్లాడే లుచ్చగాళ్ళందరూ వచ్చి, బ్రోకర్ గాళ్ళందరూ వచ్చి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే ముందు ప్రతి ఒక్కడు తన కష్టార్జితం ఈరోజు పేద ప్రజలకు తన రక్తం దారబోసి సినిమాలు తీసిన డబ్బులు, వ్యక్తిగత జీవితం వాళ్ళ పిల్లల డిపాజిట్లు, చదువుల కోసం డిపాజిట్లు చేసిన డబ్బులు అన్ని తీసుకొచ్చి ఈరోజు ప్రజలకు పెట్టిన ఏకైక నాయకుడు దేశంలో ఎవడన్నా ఉన్నారా బాయ్? చూపించు. అతని గురించి మాట్లాడే ముందు నువ్వు ఏం చేస్తున్నావు ప్రజల కోసం, నీ తరపున నువ్వేం చేసినావు, నువ్వు ఒక భారతీయుడిగా నువ్వు ఏ మతానికి చెందుతా మాకు అవసరం లేదు, కోనికిసుక గొట్టంగా ఫస్ట్ ప్రజలకు నువ్వేం చేస్తున్నావు అనేది నీ తరపున నువ్వు చేసి చూపించి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడు. లుచ్చగాళ్ళందరూ వచ్చి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతారు, బ్రోకర్ గాళ్ళందరూ వచ్చి మీ జేబులోకి లేనాడని ఒక రూపాయి తీసి ప్రజల కోసం దాన ధర్మాలు చేసి అరవై నీ పార్టీ పేరే నీకు తెలియదు, నువ్వు వచ్చి కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతావు. ప్రతి ఒక్క బ్రోకర్ గారికి చెప్తున్నాం ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే ముందు అతని సిద్ధాంతాలు తెలుసుకొని అతను ఏ వేల పోతున్నాడు, ఎలా పనిచేస్తున్నాడు. ఈరోజు ఒక ఉప ఉప ముఖ్యమంత్రి అయి ఉండి కూడా తన జీతం తన తీసుకోకుండా కూడా పనిచేస్తున్నాడు ఈరోజు ప్రజల కోసం. అలాంటి వ్యక్తిని చూసి నేర్చుకోరు బ్రోకర్ గాలారా. మీరు చేయకుండా కూడా విమర్శించుడు ఆపండి లుచ్చగాలారా. జై హింద్, జై జనసేన.